శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనుగ్రహించిన గొప్ప స్తోత్ర రాజమే శ్రీ దత్త స్తవం. దత్త సాంప్రదాయంలో శ్రీ దత్తస్తవానికి ఎనలేని ప్రాముఖ్యత ఉన్నది. పూర్తి విశ్వాసంతో శ్రీ దత్తస్తవాన్ని రోజుకు తొమ్మిది సార్లు చొప్పున మండలం పాటు పఠిస్తే ఎంతటి కష్టమైన సమస్య అయినా తీరిపోతుందని దత్తభక్తుల విశ్వాసం. అనుభవంలో ఈ విషయం చాలామందికి నిరూపితమైంది కూడా. దత్తభక్తులు నేటికి తమ గృహాల్లో నిత్యం ఈ దత్తస్తవాన్ని రోజుకు తొమ్మిది సార్లు చొప్పున పారాయణం చేస్తూ ఉంటారు. అన్ని మనోభీష్టాలను సిద్ధింపజేసే చింతామణిగా ఈ దత్తస్తవమును శ్రీ దత్తాత్రేయ భక్తులు విశ్వసిస్తారు. శ్రీ దత్తస్తవమునే శ్రీ జయ లాభాధికర శ్రీ దత్తస్తవంగా పిలుస్తారు. నిత్యం పఠించే వారికి జయాన్ని, లాభాన్ని, భద్రాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి దీనిని శ్రీ జయలాభాధికర శ్రీ దత్తస్తవంగా కీర్తిస్తూ ఉంటారు. శ్రీ దత్తస్తవం తొమ్మిది శ్లోకాలతో కూడుకున్న అతి చిన్న స్తోత్రం. స్తోత్రం చిన్నదే అయినా ఈ స్తోత్రం యొక్క మహిమ మాత్రం చాలా గొప్పది. మనిషి జీవితంలో వచ్చే అనేక దుర్లభమైన సమస్యలను తగ్గించే శక్తి ఈ స్తోత్రానికి ఉన్నది. తొమ్మిది శ్లోకాలతో కూడుకున్న ఈ స్తవంలో ప్రతి శ్లోకం కూడా smarthrugami సనోవతు అనే మగుటంతో లేదా వాక్యంతో ముగుస్తుంది. అంటే smarthrugami సనోవతు అనే వాక్యంతో ప్రతి శ్లోకం కూడా ముగుస్తుంది. కొందరు smarthrugami సమావతు అని పారాయణం చేస్తూ ఉంటారు. సనోవతు అన్న సమావతు అన్న అర్థం మాత్రం ఒకటే. ఉత్తర భారతదేశంలో సమావతు అని పారాయణం చేస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలో సనోవ సనోవతు అని వ్యవహరిస్తూ ఉంటారు. ఎలా చదివినా దోషం లేదు. కానీ మన ప్రాంత ఆచారం ప్రకారం సనోవతు అన్న పదమే సరైందిగా కనిపిస్తుంది. smarthrugami సనోవతు అంటే smarthrugami అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి మమ్మల్ని రక్షించుగాక లేదా కాపాడుగాక అని అర్థం. smarthrugami అంటే స్మరించిన మాత్రం చేతనే దర్శనమిచ్చే స్వామి అని అర్థం. స్మరించిన వెంటనే శ్రీ దత్తాత్రేయ స్వామి వారు మనోఫల మనోఫలకంపై సాక్షాత్కరిస్తారు కాబట్టి వారిని smarthrugami అని వ్యవహరిస్తూ ఉంటారు. శివుడు అభిషేక ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, దేవి అర్చన ప్రియురాలు. అదేవిధంగా శ్రీ దత్తాత్రేయ స్వామి స్మరణ ప్రియులు. దత్తాత్రేయ స్వామిని పూర్తి భక్తితో విశ్వాసంతో ఎవరైతే స్మరిస్తారో వారి మనోఫలకంపై స్వామివారు వెంటనే సాక్షాత్కరిస్తారు.
స్మరణ మాత్రం చేతనే వారు సంతుష్టులవుతారు. అందుకనే వారు smarthrugami. తొమ్మిది శ్లోకాలతో కూడిన ఈ దత్తస్తవాన్ని ప్రతినిత్యం క్రమం తప్పకుండా తొమ్మిది సార్లు పఠిస్తే అన్ని కోరికలు సిద్ధిస్తాయి, అన్ని సమస్యలు దూరం అవుతాయి. మండలం రోజుల పాటు అంటే నలభై రోజుల పాటు శ్రీ దత్తస్తవమును ప్రతిరోజు తొమ్మిది సార్లు పఠిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా ఎంతటి జటిలమైన సమస్య అయినా తీరిపోతుంది. జీవితంలో సరైన వృత్తి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేవారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కానివారు, వివాహమైన సంతానం లేనివారు, అదేవిధంగా వివాహ జీవితంలో ఎన్నో సమస్యలతో ఉన్నవారు, ఇంకా తీవ్ర అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు, అదేవిధంగా ఎన్నో చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు శ్రీ దత్తస్తవమును ప్రతినిత్యం తొమ్మిది సార్లు పఠిస్తే వారికి శ్రీ దత్తాత్రేయుల కృప అపారంగా వర్షించి వారి సమస్యలను దూరం చేస్తుంది. వారి అన్ని మనోభీష్టాలు కూడా సిద్ధిస్తాయి. ఎంతోమంది దత్త భక్తులు జీవితాల్లో ఈ విషయం నిరూపితమైంది. ఈ స్తోత్రం చాలా చిన్నదని చెప్పుకున్నాం కదా. రోజుకు తొమ్మిది సార్లు పఠించిన పది నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు. అంటే సుమారుగా ఒకసారి చదవటానికి ఈ శ్లోకానికి ఒక నిమిషం పాటు పడుతుంది. రోజుకు తొమ్మిది సార్లు మనం పఠించినా కానీ పది నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు. రోజు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఫోటో ముందు కానీ, శ్రీపాద శ్రీవల్లభుల ఫోటో ముందు కానీ, లేదా నరసింహ సరస్వతి స్వామి వారి ఫోటో ముందు కానీ, లేకపోతే షిరిడి సాయిబాబా వారి ఫోటో ముందు కానీ కూర్చొని ఆవు నెయ్యితో దీపారాధన చేసి యథాశక్తి నైవేద్యాన్ని సమర్పించి తొమ్మిది సార్లు ఈ స్తవాన్ని చదవాలి. ఇలా దీపారాధన నైవేద్యం సమర్పించలేని వారు, అంటే పూజాధికారులు చేయ చేయలేని వారు స్నానం చేసిన వెంటనే తూర్పు ముఖంగా కూర్చొని శ్రీ స్వామివారిని మనసులో స్మరించి తొమ్మిది సార్లు శ్రీ దత్తస్తవాన్ని పఠించవచ్చు. లేదా స్నానం చేసిన వెంటనే సూర్యుడికి ఎదురుగా నిలబడి సూర్యమండలంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారిని స్మరించి దత్తస్తవాన్ని తొమ్మిది సార్లు పఠించవచ్చు. ఎలా పఠించినా కానీ భక్తి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. స్వామివారి పట్ల అపర అపరిమితమైన విశ్వాసాన్ని మనం ప్రదర్శిస్తే మన కోరికలన్నీ సిద్ధిస్తాయి, కష్టాలు తీరిపోతాయి. ఈ స్తోత్ర పారాయణానికి ఎటువంటి నియమాలు ఉండవు. ఆహార నియమాలు కానీ ఇంకా ఇతర నియమాలు కానీ లేవు. తొమ్మిది సార్లు శ్రీ దత్తాత్రేయ స్వామిపై పూర్తి విశ్వాసం ఉంచి ఈ స్తోత్రాన్ని పఠించాలి.
విశ్వాసంతో కూడుకున్న పారాయణం వల్లనే సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఈ స్తో ఈ స్తోత్ర పారాయణానికి పారాయణానికి కావలసిన ముఖ్య నియమం శ్రీ దత్తాత్రేయ స్వామి పట్ల అచంచలమైన విశ్వాసం. సంవత్సరం పాటు ఈ దత్తస్తవాన్ని నిత్యం తొమ్మిది సార్లు పఠిస్తే జీవితంలో ఉన్న అన్ని సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. ఈ సంవత్సరం రోజుల పాటు మాంసాహారాన్ని పూర్తిగా విసర్జించాలి. అదేవిధంగా గురువారం రోజు ఒక పూట ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. సంవత్సరం రోజుల పాటు దత్తాత్రేయ స్వామి వారికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి యథాశక్తి నివేదన సమర్పించి తొమ్మిది సార్లు దత్తస్తవాన్ని ప్రతిరోజు పఠిస్తూ ఉంటే ఎంతటి కష్టమైనా తీరిపోతుంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్న అనేక సమస్యలు కూడా క్రమంగా తొలగిపోతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. జీవితంలో నూతన వెలుగు గోచరమవుతుంది. అంటే సంవత్సరం రోజుల పాటు దత్తస్తవాన్ని ప్రతినిత్యం తొమ్మిది సార్లు పఠించాలి. స్వామివారి ఫోటోకి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. యథాశక్తి నైవేద్యాన్ని సమర్పించాలి. గురువారం రోజు ఉపవాసం ఉండాలి. ఈ సంవత్సరం రోజుల పాటు మాంసాహారాన్ని పూర్తిగా వదిలివేయాలి. అప్పుడు మాత్రమే జీవితంలో ఉన్న అనేక సమస్యలకు సులభమైన పరిష్కారాలు లభిస్తాయి. అదేవిధంగా అనుకున్న కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. అనేక సమస్యలతో ఇబ్బంది పడేవారు, స్థిరాస్తి కొనుగోలుకై ఇబ్బంది పడేవారు, గృహం లేక ఇబ్బంది పడేవారు గృహ నిర్మాణానికై ఈ స్వామివారిని ఆశ్రయించవచ్చు. అదేవిధంగా వివాహం కానివారు కూడా వివాహం కావటం కోసం, సరైన జీవిత భాగస్వామి ప్రాప్తించడం కోసం ఈ స్తవాన్ని తొమ్మిది సార్లు రోజుకు పఠించాలి. తీవ్రమైన అనారోగ్యంతో ఉండేవారు కూడా ఆరోగ్యం కోసం స్వామివారిని ఈ దత్తస్తవంతో ఆర్తితో ప్రార్థిస్తే ఆరోగ్యం కుదుటపడుతుంది. అదేవిధంగా సంతానం స్థిరపడక సంతానంతో అనేక సమస్యలతో సంతానంతో అనేక సమస్యలతో బాధపడే పెద్దలు కూడా ఈ స్తవాన్ని ప్రతినిత్యం గనక తొమ్మిది సార్లు పఠిస్తూ ఉంటే అతి శీఘ్రంగా సంతానం జీవితంలో స్థిరపడటం జరుగుతూ ఉంటుంది. ఇది చాలామందికి అనుభవంలో వచ్చిన సత్యం. ఈ స్తోత్ర పాఠాన్ని, ఈ దత్తస్తవాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ స్తోత్రాన్ని రోజుకు తొమ్మిది సార్లు నిత్యం పఠించండి. అన్ని సమస్యల నుండి బయటపడండి.
శ్రీ దత్తాత్రేయ స్వామి భక్తవత్సలుడు, భక్త సులభుడు, స్మరణమాత్ర సంతుష్టులు. స్వామి చరణాలను ఆశ్రయిస్తే ఇహంలోనూ పరంలోనూ పూర్తి రక్షణ కలుగుతుంది. శ్రీ దత్తస్తవమును ప్రతిరోజు పఠించండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. రోజుకు తొమ్మిది సార్లు పఠించలేని వారు రోజుకు ఒకసారి చదివి గురువారం రోజు కానీ ప్రతి పౌర్ణమి తిథి రోజు కానీ తొమ్మిది సో తొమ్మిది సార్లు పఠిస్తూ ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది, దత్తానుగ్రహం కలుగుతుంది. దత్తానుగ్రహం కలగటం వల్ల మీ వంశం మొత్తం వృద్ధి చెందుతుంది. మీ వంశానికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. మీ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. శ్రీ దత్త శరణం మమ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ ఉమామహేశ్వర కృపాసిద్ధిరస్తు. స్వస్తి.